వికారాబాద్ జిల్లా పరిగి మండల కేంద్రంలోని బస్ డిపోలో స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నూతన 5 బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎంతో విజయవంతమైందని, ఫ్రీ బస్సు కావడంతో మహిళలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని భావించి అదనంగా ఇంకా 5 బస్సులు పరిగి డిపోకి తీసుకురావడం జరిగిందని అన్నారు. రేవంత్ రెడ్డి పాలనలో 6 గ్యారంటీలు పూర్తిగా అమలు చేస్తారని, యువతకు రాజీవ్ యువ వికాస్ ద్వారా స్వయం ఉపాధి కలుగుతుందని అన్నారు. రుణమాఫీతో పాటు వ్యక్తిగత లోన్లను కూడా ఇవ్వాలని బ్యాంకులకు ప్రభుత్వం ఆదేశించిందన్నారు. అనంతరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చిన వివిధ చెక్కులు పంపిణీ చేశారు.
ముఖ్యంగా ఈ యొక్క ఫీడ్బ్యాక్ మెకానిజం అనేది చాలా ముఖ్యం. మనమంతా కూడా ప్రజాసేవలో ఉన్నప్పుడు ఫీడ్బ్యాక్ అన్నది ఏది, మనం చేస్తున్న పనికి ప్రజల నుంచి ఏ విధంగా స్పందన ఉంది అనేది కూడా మనమందరం కూడా ఒకసారి మన ఆత్మ పరిశీలన కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనంతా కూడా ప్రజాసేవలో ముఖ్యంగా మనం మహిళా సోదరి వాళ్ళకు ఫ్రీ ట్రావెల్ కలిగించిన తర్వాత రష్ ఎక్కువైపోయింది. ఎందుకంటే ఇటు అత్తగారింటికి పోవడం అయిపోయింది, అటు తమ్ముళ్ళని కలుసుకోవడం అయిపోయింది, తల్లిదండ్రులను కలుసుకోవడం అయిపోయింది, పిల్లలను చూడడం అయిపోయింది, హాస్పిటల్ పోవడం అయిపోయింది, చాలా ప్రయాణాలు. మొన్ననే మన డిపో మేనేజర్ సుఖేందర్ రెడ్డి గారు నాకు ఇచ్చారు 52 కోట్ల రూపాయల విలువ కలిగిన ప్రయాణాలు కేవలం పరిగి డిపోలోనే ప్రయాణాలు జరిగాయి. లేదా కోటి చిల్లరన కోటి 30 లక్షలు మొత్తం తెలంగాణలో 200 కోట్లు అయితే మన పరిగి డిపోలోనే కోటి 30 లక్షల ఫ్రీ టికెట్స్ మన పరిగి డిపో నుంచే జరిగినాయంటే ఎంత పెద్ద ఎత్తున ప్రయోజనం పొందుతున్న విషయాన్ని మనం గమనించాల్సి ఉంది. మరి ఇంత ప్రయాణాలు అయినప్పుడు ఏమైందంటే చాలా మందికి.